కుప్పం కొత్తపేటలో పదమూడు పద్నాలుగు పదిహేను వార్డులకు సంబంధించిన ఎన్టీఆర్ సుజల త్రాగునీటి ట్యాంకు పాడు కావడంతో గత ఏడాది నుంచి త్రాగడానికి నీరు లేకుండా ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది ఈ విషయాన్ని గమనించిన కొత్తపేట ఇన్ఛార్జ్ ముఖేష్ మరియు కొత్తపేటకు సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి ఎమ్మెల్సీ కంచెల శ్రీకాంత్ మాజీ జెడ్పీటీసీ రాజ్ కుమార్ క్లస్టర్ ఇన్ఛార్జ్ స్వతంత్ర శేఖర్ సహకారంతో ఎన్టీఆర్ సుచల శ్రవంతి త్రాగునీటి ట్యాంక్ మరమ్మతు చేయించి వినియోగంలోకి తీసుకురావడం జరిగింది ఆదివారం నాడు ఎమ్మెల్సీ డాక్టర్ కంచల శ్రీకాంత్ చేతుల మీదుగా ఎన్టీఆర్ సుచల శ్రవంతి త్రాగునీటి ట్యాంకును కొబ్బరికాయ కొట్టి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించి కొళాయి ద్వారా త్రాగునీరు ప్రజలకు అందించడం జరిగింది ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కంచల శ్రీకాంత్ కుప్పం పట్టణంలోని పాటు నియోజకవర్గంలో నీటి సమస్య లేకుండా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు सापड <laughs> తీసుకెట్ బాగుందా అందరికీ నమస్కారం ఈరోజు చాలా సంతోషకరమైన రోజు నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఉప్ప నియోజకవర్గ ప్రజల నీటి అవసరాలు దాహార్త్యంకి ఇచ్చేదా అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ ట్రస్ట్ సహకారంతో ఇక్కడ ఎన్టీఆర్ సృజల వాటర్ ప్లాంట్స్ని ప్రారంభించడం జరిగింది మనందరికీ తెలుసు దాని ద్వారా చాలా సురక్షితమైన మంచి నీటిని అందించడం జరిగింది అయితే గత ఐదు సంవత్సరాలుగా వైఎస్ఆర్సిపి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని నిర్వహించడం కానీ వాటి మెయింటెనెన్స్ కానీ ఎటువంటి సహాయ సహకారాలు అందించగా చాలా ప్లాంట్ని మూసివేసినటువంటి పరిస్థితి వచ్చింది ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ వీటికి సంబంధించినటువంటి అన్ని ప్లాంట్లను కూడా పూర్తి స్థాయిలో ఉపయోగంలో తీసుకొచ్చి అందరికీ తాగునీరుని సురక్షితమైన తాగులని తాగునీరుని అందించేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు దాంట్లో భాగంగా ఫైల్ మొత్తం కూడా రన్ చేసి దానికి కావాల్సిన ఎస్టిమేషన్స్ రివైజ్డ్ ఎస్టిమేషన్స్ ఆ టెక్నాలజీ కూడా టూ జీ ఉంది దాన్ని ఇప్పుడు ఫైవ్ జీ కింద టెక్నాలజీని మార్చాలి ప్రతి ప్లాంట్ దగ్గర అప్పుడు కార్డ్ పెడితే మనకి వాటర్ వచ్చేటటువంటి పరిస్థితి ఉంది ఇప్పుడు చాలా చోట్ల అట్లా లేవు కాబట్టి ఆ కొత్త టెక్నాలజీ అన్నీ కూడా మార్చి రివైజ్డ్ టెండర్స్ అన్నీ కూడా పిలిచారు అది ఫైల్ ఆల్రెడీ ఫైనాన్స్లో క్లియరెన్స్ అయింది త్వరలో రమారమి పదహారు కోట్ల రూపాయలు వెచ్చించి దీనికి సంబంధించిన అన్ని ప్లాంట్స్ని రివైవ్ చేసి ఎప్పుడు పంతొమ్మిదికి ముందు ఏ విధంగా అయితే నీళ్ళని ఇవ్వటం జరిగిందో కార్డు సిస్టమ్ ద్వారా ఆ సిస్టమ్ ద్వారా త్వరలోనే ఆ కార్యక్రమానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి వారిను ప్రారంభించమని చెప్పి ఆదేశాలు ఇచ్చున్నారు దాన్ని కూడా ప్రారంభిస్తామని తెలియజేస్తా ఉన్నాం ఈరోజు ఇక్కడ కొత్తపేటలో పద్నాలుగు పదిహేను వార్డులకు సంబంధించి సుజనా ప్లాంట్ని స్థానిక నాయకత్వం కలిసి మనకి నీళ్లు ఇబ్బంది లేకుండా ఉండేదానికి ఎండాకాలం వస్తుంది కాబట్టి దాన్ని మదర్ ప్లాంట్ నుంచి ఇక్కడ తీసుకొచ్చి ఇచ్చే విధంగా కూడా దానికి అమ్మ కావాల్సిన కార్యక్రమాలన్నీ స్థానిక నాయకులు పూర్తి చేశారు వాళ్ళకు మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను అందరూ కూడా నేను సహకరించిన ప్రతి ఒక్క నాయకులందరూ కూడా కుప్పో నియోజకవర్గంలో మరీ ముఖ్యంగా పట్టణంలో ఏ వార్డులో కూడా నీటి సమస్య లేకుండా ఈ వేసవి కాలం చేసుకునే బాధ్యత తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం థ్యాంక్ యూ